ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కార్తీక పురాణము 27వ అధ్యాయము అంబరీషుని ఉదాత్తత గురించి ఈ అధ్యయనంలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. అంబరీషునికి నీవు శాపమనే వంకతో ఇచ్చిన వరము ఆనందదాయకము. దీనివల్ల నాకు ఎటువంటి ఆయాసము రాదు. వేదవాక్కు వంటి నీ మాటలను నిజం చేయడానికి నేనే ఈ దశావతారాలు ఎత్తుతాను. లేని ఎడ్ల బ్రాహ్మణుడికి మర్యాద లేకుండా పోతుంది. నీవు వెంటనే రాజు వద్దకు వెళ్ళుము. తన నిమిత్తం నీకింత కష్టం వచ్చిందని, అందువల్ల బ్రాహ్మణుడయ్యానని ఎంతో వివరిస్తున్నారు. నీవు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళినట్లయితే అతనికి మేలు కలుగుతుంది అని చెప్పాడు. శ్రీమన్నారాయణుడు మాటలు ఆలకించి దుర్వాసుడు స్వామికి అనేకసార్లు నమస్కారం చేసి సుదర్శన ఆయుధం తరుముకొంచుండగా బ్రాహ్మణులతో పరివేష్టింపబడి ఉన్న అంబరీషుని దగ్గరకు చేరుకున్నాడు. కోటి సూర్య సమాన తేజంతో వెలుగుతూ తన వద్దకు వచ్చిన మునీంద్రుల వారిని చూసి నమస్కరించి అతనికి కూడా వచ్చిన విష్ణు చక్రాన్ని చూసి, ఓ సుదర్శనమా, అర్హులై ఉన్న ఈ మునీంద్రుల వారు చంపదగిన వారు కాదు. అతనిలో ఉన్న తప్పుల్ని మన్నించి అతన్ని రక్షించుము అని వేడుకున్నాడు. మిక్కిలి కౌర్యంతో అతన్ని చంపవద్దు, రక్షించమనే నన్ను శరణాగతుడై మున్ని కాపాడు అంటూ దుర్వాస మునీంద్రుని కౌగిలించుకొనెను. తర్వాత అంబరీషుడు దుర్వాసమునికి తన వెనకకు పంపి తాను ధనుర్ధారియై సుదర్శన చక్రానికి ఎదురుగా నిలబడ్డాడు. ఆ విధంగా అంబరీషుడు చక్రాయుధానికి ఎదురు నిలబడి ఆ ఆయుధాన్ని చూసి తన మనోగతాన్ని, భావాన్ని వివరించసాగాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching.